హలో అండి, నెక్స్ట్ చూసేద్దాం ఆర్గంజా cut work dupattas అయితే వచ్చేసాయి అనమాట. సో లాస్ట్ టైం చూపించాను, మళ్ళీ అవైలబుల్ కలర్స్ పెట్టండి, కలెక్షన్ పెట్టండి అంటున్నారు. సో అయితే మళ్ళీ వీడియో అయితే తీసి పెట్టేస్తున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ వస్తుందండి, బ్లూ ఒకటి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, పింక్ అనమాట, రాణి కలర్ అంటారు కదా ఆ కలర్ అనమాట. సో ఇది వచ్చేసి గ్రీన్ చూసేయండి. సో ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వస్తుందండి, ప్యారెట్ గ్రీన్ ఇది కొంచెం లైటిష్ పడుతుంది, డార్క్ కలరే బాగుంది. సో ప్రతిది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూసేయండి. ఆర్గంజా అండి, ఆర్గంజా కట్ వర్క్ దుపట్టా మొత్తం మీకు బూటీస్ వస్తే షైనీ వస్తుంది ఇదంతా కూడా చూసేయండి. ఇట్లా ప్యారెట్ గ్రీన్ అండి, మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ ఇది. సో ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ డబల్ షేడ్ వేస్తే ఈ కలర్ ఎగ్జాక్ట్గా అర్థమవుతుంది చూడండి, డార్క్ గ్రీన్. సో పింక్ అండి, సూపర్గా ఉంది పింక్ అయితే. ఆల్మోస్ట్ పింక్ చాలా మందికి కావాల్సి వస్తుంది చూడండి, పింక్ గ్రీన్ బాగా కావాల్సి వస్తుంది చాలా మందికి. పింక్ అండి. సో బ్లూ, బ్లూ అయితే ఎక్సలెంట్గా ఉంది బ్లూ అండి, మంచి డార్క్ బ్లూ కలర్ అండి. సో వర్క్ అయితే చూసేయండి, మీకు ఫోర్ సైడ్స్ కూడా వర్కే ఉంటుందండి. ఇలా చాలా రీజనబుల్ ప్రైస్. ఫోర్ సైడ్ మీకు కట్ వర్క్ దుపట్టా వస్తుంది.
హలో అండి, నెట్వర్క్ cut work dupattas అనమాట. దుపట్టాస్ అయితే వచ్చేసాయి. ఎవరికైనా యూజ్ అవుతాయేమో చూడండి. మీకు డ్రెస్సెస్ మీద కానీ లెహంగాస్ మీద కానీ ఎవరికైనా యూజ్ అయితే కలెక్షన్ అయితే తీసుకోండి. నెట్టెడ్ వస్తుంది. నెట్ కూడా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. సో దీనిలో మీకు త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి బ్లూ కలర్ అనమాట. బ్లూ ఇది కొంచెం లైటిష్ పడుతుంది, డార్క్ బ్లూ అయితే వస్తుంది. సో ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. కస్టమైజ్ డ్రెస్సెస్కి లేకపోతే లెహెంగాస్కి ఇప్పుడు యూజ్ అవుతాయి కదా. స్మూత్గా ఉందండి, రఫ్గా కూడా లేదు. నెట్ కూడా మీకు చాలా స్మూత్గా ఉంది. నెట్ కూడా ఇట్లా అయితే వస్తుంది అన్నమాట. టోటల్గా త్రీ కలర్స్ ఉన్నాయి. వర్క్ కూడా బాగుంటుందండి. కట్ వర్క్ బయట మార్కెట్లో ఇది మీకు చాలా ప్రైస్ ఎక్కువ దొరుకుతుంది. మన దగ్గర అయితే అంత ప్రైస్ అయితే అసలు ఉండదు. చాలా రీజనబుల్ రీజనబుల్ ప్రైజే ఉంటుందండి. మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్. అవైలబుల్ దుపట్టాస్ పెడతానండి, చూడండి. ఆర్గంజాలో కూడా లాస్ట్ టైం చూపించాను, అవి కూడా ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నెట్టెడ్ చూసేయండి. ఇది వచ్చేసి మెరూన్ అండి. వర్క్ చూసేయండి. కట్ వర్క్ బయట మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైస్ అండి. మన దగ్గర అసలు అంత ప్రైస్ అనేది ఉండదు, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఇలా ఈ టైప్లో కట్ వచ్చేస్తుంది, కట్ వర్క్ అన్నమాట. సో గ్రీన్ గ్రీన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. డార్క్ బాటిల్ గ్రీన్ అండి. నెట్ అంటే రఫ్గా ఉంటుంది అలా అనుకుంటారు, అంత రఫ్ అసలు లేదు, స్మూత్గా ఉంది నెట్. చూడండి, బాటిల్ గ్రీన్, బ్లూ అండి. లైట్ ఇష్ పడుతుంది ఈ బ్లూ, అంత లైట్ లేదు, డార్క్ బ్లూ వస్తుంది, బాగుంది. టోటల్గా త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా యూజ్ అవుతుందేమో చూసుకోండి.
So blue.